నమస్తే అందరికీ, నేను ravinayak సాయిరాం హోమ్ కేర్ సర్వీసెస్ హైదరాబాద్. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. తెలుగు రాష్ట్రాలలో ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, తెలుగు రాష్ట్రాలలో ఆ బెడ్ రిడన్ ఉన్న పేషెంట్లను చూసుకొనికి ఫిమేల్ పేషెంట్ కేర్ టేకర్స్ కావాలి, ఆడవాళ్ళు కావాలి. కొంతమంది నడిచే వాళ్ళు ఉంటారు, కొంతమంది బెడ్ మీద ఉన్న వాళ్ళకైతే మాత్రం డైపర్ వేయటం, తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎవరైనా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే మీరు మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈ ఈ వృద్ధులు ఉంటారు కదా, పెద్దవాళ్ళని చూసుకోనికి కూడా వర్కర్స్ కావాల్సి వస్తుంది. ఫీమేల్ ఆడవాళ్ళు కావాలి, కొంతమంది నడిచే వాళ్ళు ఉంటారు, కొంతమంది బెడ్ మీద ఉన్న వాళ్ళు ఉంటారు. డైపర్ సపోర్టింగ్ డ్యూటీలు అయితే ఉన్నాయి. మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. మీరు ఎవరైనా సరే మీరు ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేసి డ్యూటీకి రావాలనుకుంటే మాత్రం ఈ నెంబర్కి మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్, మీ ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారనేది పెడితే దానికి మళ్ళీ మా ఆఫీస్ స్టాఫ్ విని మళ్ళీ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీరు వచ్చేటప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రండి.